హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నేడు సెప్టెంబర్ 21. ఈ సెప్టెంబర్ 21కి ప్రత్యేకత ఉందట. మరి ఇది భార్యామణుల ప్రశంసా దినోత్సవంగా గుర్తింపబడి భర్తల తరఫున వాట్సప్ సందేశంగా పంపించబడినటువంటి ఈ సందేశాంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు భార్యామణులు ప్రశంసా దినోత్సవం సెప్టెంబర్ 21 ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భార్యామణుల ప్రశంసా దినోత్సవం సెప్టెంబర్ 21. అన్ని దినోత్సవాల్లాగానే ఈ ప్రశంసాంశం కూడా. ఇక వినండి. Wife appreciation day, Sunday, September 21, 2025. భార్య ఇంటికి ఆభరణం. నేడు భార్యల ప్రశంసా దినోత్సవం. భరించేది భార్య, బ్రతుకునిచ్చేది భార్య, చెలిమినిచ్చేది భార్య, చేరదీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోయినా, ఇంట్లో భార్య లేకపోయినా అక్కడ జగతికి వెలుగుండదు, ఇక్కడ ఈ ఇంటికి వెలుగుండదు. భర్త వంశానికి సృష్టికర్త, మొగుడి వంశానికి మూలకర్త భార్య. కొంగు తీసి ముందుకేగినా, చెంగు తీసి మూతి తుడిచినా, చెంగు ముడిచినా తనకు లేరు ఎవ్వరు సాటి. ఇలలో తను లేని ఇల్లు, కలలో ఊహకందని భావన. బిడ్డలను ఆదరించి, పెద్దల సేవలో తరించి, భర్తని మురిపించి మైమరపించి, బ్రతుకు మీద ఆశలు పెంచి, చెడు ఆలోచనలు త్రుంచి, భ్రమరంలా ఎగురుతూ భర్తను భ్రమల నుండి క్రిందకు దించుతూ, కళ్ళు కాయలు కాచేలా, భర్త జీవితాన పువ్వులు పూచేలా చేసిన జీతం లేని మహామనిషి, జీవితాన్ని అందించే మన మనిషి. ఏమిచ్చి తీర్చుకోగలం భార్య రుణం? ఆమెకు భారం కాకుండా ఉండటం తప్ప.
ఒకరికి ఒకరు తోడు నీడ చిరకాలం. బిడ్డల బాధ్యతలు తీరాక వృద్ధాప్యంలో నూతన వసంతం తోడు నీడ బంధం. అదే భార్యకు మనసుతో మనమిచ్చే విలువైన ఆభరణం అని అంటూ భర్తల తరఫున ఈ వాట్సప్ సందేశం అందుకున్న మీదట మన కానమోకు కథావచన శ్రోతలకు భార్యామణుల ప్రశంసా దినోత్సవం సెప్టెంబర్ 21 ఈ దినోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా కానమోకు కథావచన శ్రోతలకు భార్యామణుల ప్రశంసా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.